హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ వీడియో మాకు తెలిసిన వాళ్ళ బాబుది అన్నప్రాసన ఫంక్షన్ రోజు తీసిన వీడియో ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ ఈ బుడతడిని చూడండి, వీడికి గ్లాసులు సపరేట్ చేయడం కూడా చేత కావట్లేదు, కానీ వీడు భోజనాలు నేను వడ్డిస్తానని చెప్పి రెడీ అయిపోయాడండి. పాపం వీళ్ళు ఈ ఫంక్షన్ ఏర్పాటు చేసుకున్న రోజు ఫుల్గా వర్షం పడిందండి. అందుకే దగ్గర దగ్గర వాళ్ళ వరకే పెట్టుకుందాం అనుకొని ఇంట్లోనే సింపుల్గా వంట చేశారు. వీళ్ళు వంట స్టార్ట్ చేసిన కొంచెంసేపటికి వర్షం ఆగిపోవడంతో అప్పటికప్పుడే దగ్గర దగ్గర వాళ్ళందరినీ పిలుచుకొని భోజనాలు అయితే పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఈ భోజనాల్లో స్పెషల్ ఏమిటంటే స్వీట్ కింద కేసరి చేశారు, అలాగే బిర్యానీ, చికెన్ కర్రీ, పెరుగు చట్నీ, సాంబారు, పెరుగు. అనుకోకుండా అప్పటికప్పుడే ఆ బజార్లోని వాళ్ళందరినీ కూడా భోజనానికి పిలవటం వల్ల వంట మళ్ళీ రెండోసారి చేయాల్సి వచ్చిందండి. నిజం చెప్పాలంటే ముందు చెప్పకుండా ఎవరు అప్పటికప్పుడు చెప్తే భోజనాలకు రారు, కానీ వాతావరణం అనుకూలంగా లేకపోవడంతో ముందు వద్దనుకున్నాము, ఇప్పుడు పెట్టుకోవాలనుకుంటున్నాము అని చెప్పగానే అందరూ వచ్చారు ఫ్రెండ్స్. అందుకనే వాళ్ళ కోసం మళ్ళీ స్పెషల్గా వంట చేశారండి. బయటైతే ఒక పక్క వంట పనులు జరుగుతున్నాయి, కానీ ఒకసారి మనమైతే లోపలికి వెళ్ళి అందరినీ పలకరించి వచ్చేద్దాం రండి. ఇదైతే వీళ్ళ ఇల్లు ఫ్రెండ్స్. మీరు ఒకటి గమనించారా? అదేంటో కానీ ఆడవాళ్ల మెంటాలిటీ అందరిదే ఒకటేనండి. అందమైన కప్పులు, పింగాణి గ్లాసులు, గాజు బౌల్స్ ఏవి కనిపించినా సరే అందంగా హాల్లో అమర్చేస్తాం కదా. ఈవిడైతే అన్నప్రాసన జరుపుకుంటున్న బాబుకి నాయనమ్మ ఫ్రెండ్స్. హడావిడంతా ఆవిడ దగ్గరే కనిపిస్తుంది. చుట్టాలు, పక్కాలు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఇల్లంతా ఎంతో సందడిగా ఉంది ఫ్రెండ్స్. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, మీకు అందాల రాజకుమారుణ్ణి చూపించలేదు కదా, అయితే చూసేద్దాం వచ్చేయండి మరి. ఈ హీరో ఇక్కడ నిద్రపోతున్నాడండి, అందుకే ఇల్లంతా ఇంత సైలెంట్గా ఉంది ఏంటా అనుకుంటున్నాను. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో, పాల బుగ్గలు వేసుకొని హాయిగా నిద్రపోతున్నాడు ఫ్రెండ్స్. వాళ్ళ మేనమావంటండి, లేపడానికి ఎంతో ట్రై చేస్తున్నాడు. నాకేమో నిద్రపోయే బాబుని లేపడం అస్సలు ఇష్టం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నిద్రపోయే పిల్లలు ఒక్కసారిగా నిద్రలో ఏడుపు మొదలు పెట్టారంటే ఇక వాళ్ళని ఆపటం ఎవరి తరం కాదండి. వాళ్ళ మమ్మీ చెప్తుంది, ఇప్పటి వరకు సూటు కోటు వేసుకొని పెద్ద హీరో గారిలాగా ఫోటోలో ఫోజులిచ్చి అలసిపోయి ఇప్పుడే నిద్రపోతున్నాడు ఫ్రెండ్స్. ఈ పాపను చూసారా? ఈ పాప ఈ బాబు వాళ్ళ అక్కండి. ఈ పాపకు కూడా ఈరోజే చెవులు కుట్టించారు ఫ్రెండ్స్. గోడ మీద ఈ పోస్టర్స్ ఉన్నారా చూసారా? ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉన్నారా కదా పిల్లలు. సహజంగా ఎవరింట్లో అయినా సరే ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నప్పుడు ఇటువంటి పోస్టర్ని అందరూ అంటించుకుంటారండి. ఎందుకంటే ఇవి పిల్లల్ని చూడటం వల్ల పుట్టే పిల్లలు కూడా ఇంత అందంగా పుడతారని నమ్ముతారు.
అయ్యయ్యో, ఈ బాబును చూసారా? వాళ్ళ మేనమామ ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాపిచ్చి మొత్తానికి నిద్రైతే లేపేయటం, వాడు రాగం అందుకోవటం ఒకేసారి జరిగాయి ఫ్రెండ్స్. అవును, కానీ ఏ ఫంక్షన్కి వెళ్ళినా బయట భోజనాలతో సంబంధం లేకుండా ఇలా పళ్ళెంలో అన్నం పెట్టుకొని పిల్లలకు తినిపించే తల్లులు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేసేయండి. నిన్న మొన్నటి వరకు నేను కూడా అంతే ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు సరదాగా తీసిన వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.